హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? పింక్ కలర్లో ఉండే పచ్చులేక ఫ్లవర్స్ అనమాట. అవి గడ్డి గులాబీలు అంటారు కదండి, అవేనండి. వీటిని నాచు పూలు అని కూడా అంటారు. మా ఏరియాలో మాత్రం నాచు పూలు అని అంటారండి. కొన్ని ఏరియాలో గడ్డి గులాబీలు అంటారు. చూసారా ఎన్ని గడ్డి గులాబీలు ఉన్నాయో కదా, చాలా బాగా పూచాయి ఫ్రెండ్స్. వీటిని దాటుకొని ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనమాట. ఈ పూలు నా కాళ్ళను బంధించేసేయండి, వెళ్ళకుండా చేసేసాయి అనమాట. సరే అంతలా బంధించే కదా, ఫోన్లో అయినా వీడియో రూపంలో బంధిద్దాం అని చెప్పేసి ఇక్కడ ఆగి వీటిని వీడియో తీస్తున్నాను. మరి వీటి యొక్క అందాల్ని ఆడియన్స్ అందరికీ చూపించాలి కదా, అందుకని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా పూచాయి కదా. ఎన్నిసార్లు చూసినా ఈ పింక్ కలర్ మాత్రం అలాగా ఆకట్టుకుంటుందండి నా మనసుని. అందుకని వీటిని దాటి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. నేను వెళ్ళే దారిలోనే ఉంటాయి ఈ పూలు. ఏదో నా కోసమే పూచినట్టు పూస్తూ ఉంటాయన్నమాట. నేను వెళ్ళినప్పుడు నన్ను చూసి నవ్వుతూ ఉంటాయండోయ్. సరే నవ్వే కదా, నేను కూడా ఒకసారి నవ్వి వెళ్తే బాగుంటుంది కదా అని నేను కూడా వీటిని చూస్తూ నవ్వుకుంటూ వెళ్తాను. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, గడ్డి గులాబీలు అనమాట. పింక్ కలర్లో ఉండే గడ్డి గులాబీలు చూసారా? వీటిని చూస్తుంటే మీ మనసు కూడా పులకరిస్తుంది కదా, వావ్ ఎంత బాగున్నాయో ఈ గడ్డి గులాబీలు అని. నాకు కూడా అలాగే అనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఇలాగ వీడియోలో బంధించేస్తున్నాను వీటిని. ఆడియన్స్ కోసం యూట్యూబ్లో పోస్ట్ చేద్దామని వీడియో తీస్తున్నాను. మరి వీడియో చివరి వరకు చూడండి. పూల యొక్క అందాలని, పూల యొక్క రంగుల్ని కూడా ఆస్వాదిస్తూ వీడియో చూడాలి మరి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూసారా ఈ గడ్డి గులాబీల యొక్క మొక్కలు ఎంతలాగా పరుచుకొని పెరిగాయో కదా, చాలా బాగా పెరిగాయండి. కుండీలో అయితే అంతలాగా పరుచుకొని పెరగదనమాట. నేల మీద వేయడం వల్ల అంతలాగా ఇవి విస్తరించి బాగా పెరిగినాయి అనమాట. చూసారా వీటి యొక్క ఆకులు ఎంత చిన్న చిన్నగా గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ గడ్డి గులాబీలే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ పింక్ కలర్లో ఉండే గడ్డి గులాబీలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.